హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే నాటుకోడి అండి, నాటుకోడి ములక్కాడ వండుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేసిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. చాలా అంటే చాలా thanks అండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి. బాగా మగ్గాలండి. వాటర్ బాగా వస్తుందండి. చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయేదాకా మగ్గనిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పసుపు వేస్తున్నానండి. ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అక్కడ కర్రీ మగ్గుతూ ఉంటుందండి. ఈలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. జీడిపప్పు పలుకులండి ఒక 6 వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నానండి. జీలకర్ర హాఫ్ స్పూన్. చూస్తున్నారా, బాగా మగ్గింది కదా. ఇప్పుడు ములక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఎక్కువ టైం ఏం అవసరం లేదు. అలాగే లాలిక్కాయల మొగ్గులు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నాటుకోడి కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అండి, ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే 1 స్పూన్ చికెన్ మసాలా అండి వేసుకుని బాగా కలుపుకుని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేస్తున్నానండి, తక్కువ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్ వచ్చే వరకు వేయించుకోండి. చూస్తున్నారా, కర్రీ అయితే రెడీ. నేను చేసినట్లు ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి.